భారతదేశ చరిత్రలో టూజీ, బొగ్గు, కామన్వెల్త్ లాంటి ఎన్నో స్కామ్లు మనం చూశాం. కాని మధ్యప్రదేశ్లో జరిగిన ఈ స్కామ్ గురించి వింటే మనకు డబ్బులు గుర్తుకురావు, శవాలు గుర్తొస్తాయి. అవును, సాక్ష్యం చెప్పడానికి వచ్చిన ప్రతివాడూ అనుమానాస్పదంగా చనిపోయిన ఏకైక రక్తచరిత్ర ఇది. దీని పేరే వ్యాపం. అసలు ఏంటి ఈ వ్యాపం? ఇది మధ్యప్రదేశ్లో డాక్టర్ సీట్లు, ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసే ఒక బోర్డు. కాని ఇక్కడ సీట్లు మెరిట్ ద్వారా రాలేదు, రేట్ల ద్వారా వచ్చాయి. అచ్చం సినిమాలో చూపించినట్టు డబ్బున్నవాడి బదులు వేరే తెలివైన వాడితో ఎగ్జామ్ రాయించడం, ఆన్సర్ షీట్లు మార్చేయడం లాంటివి చేసి అర్హత లేని వాళ్లని కుర్చీలెక్కించారు. అయితే ఎప్పుడైతే ఈ స్కామ్ బయటపడిందో అప్పుడే అసలు హారర్ మొదలయ్యింది. ఈ కేసులో సాక్ష్యం చెప్పాల్సిన వాళ్లు ఒక్కొక్కరుగా చనిపోవడం స్టార్టయ్యింది. నమ్రతా దామోర్ అనే మెడికల్ విద్యార్థిని రైల్వే ట్రాక్ మీద శవమై తేలింది. ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లిన అక్షయ్ సింగ్ అనే జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేస్తూనే అక్కడికక్కడే కుప్పకూలి చనిపోయాడు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నలభై మందికి పైగా సాక్షులు, నిందితులు అనుమానాస్పదంగా మరణించారు. ఇవి హత్యలా, ఆత్మహత్యలా అనేది ఇప్పటికీ ఒక మిస్టరీనే. వేల కోట్లు చేతులు మారాయి. సీబీఐ ఎంట్రీ ఇచ్చింది, అరెస్టులు జరిగాయి. కానీ సాక్ష్యాలు మాత్రం సమాధయ్యాయి. అర్హత ఉన్నవాడు రోడ్డుమీద, డబ్బున్నవాడు అందలమెక్కడం మన వ్యవస్థ దౌర్భాగ్యం. ఈ స్కామ్ వెనుక ఉన్న ఆ పెద్దమనిషి ఎవరు? ఆ గాడ్ ఫాదర్ ఎవరు? ఇప్పటికీ అంతుచిక్కని రహస్యమే. దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి నిజాలు నిర్భయంగా తెలుసుకోవడానికి Telugu Public Mirror ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.